మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మీ రిక్వెస్ట్ మేరకే యెమెన్ దేశం ఆమె మరణ శిక్షను వాయిదా వేసిందని చెబుతూ ఉన్నారు. అయితే ఎన్ని రోజుల పాటు వాయిదా వేసింది? బ్లడ్ మనీగా మీరు ఎంత చెల్లించే అవకాశం ఉంది?
అంటే సుప్రీం కోర్టుకి గవర్నమెంట్ అబద్ధం చెప్పిందా అండర్ ఓత్? అది క్రైమ్. కన్ఫ్యూజన్ వద్దు. ఎవ్వరూ చేయలేకపోయారు గనుక నేను దిగాను.
ఎట్టి పరిస్థితుల్లోనూ బ్లడ్ మనీకి తాము ఒప్పుకునేదే లేదని బాధిత కుటుంబం చెబుతోంది. మరి మీరు ఆ ఫ్యామిలీతో ఏమన్నా మాట్లాడారా? బ్లడ్ మనీకి కన్విన్స్ చేస్తున్నారా?
అమ్మా, ఇక్కడ మనీ కాదు ఇష్యూ. ఇచ్చేవాడు ఎవడు చెప్పడు. ఇస్తా, నిమిష ప్రియని విడుదల చేస్తాం, కొన్ని చేస్తున్నాం.
ఇండియన్ అక్కడ ఒక ప్రాణాన్ని తీసింది, దాని గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. దానికి పరిహారం ఏంటి? మీరేమో నిమిష ప్రియని సేఫ్ గా భారత్ కి తీసుకొస్తానని చెబుతూ ఉన్నారు. నేరం నేరమే కదా, ఎవరు చేసినా.
ఆవిడ ఏం చేసింది, ఎందుకు చేసింది, ఎలా చేసింది అన్నది అందరికీ ఇప్పటికే తెలుసు. ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి.
పాల్ గారు, ఫైనల్ గా ఒక్క క్వశ్చన్, భారత ప్రభుత్వం తరఫు నుంచి కానీ లేదు అంటే Nimisha Priya కుటుంబం తరఫు నుంచి మిమ్మల్ని రిక్వెస్ట్ చేశారా ఈ కేసు నుంచి ఆమెను బయటపడేయమని?
Thank ఎవరు రిక్వెస్ట్ చేయలేదమ్మా. ఢిల్లీలో ఉంటుండగా ఇంకొక కాంట్రవర్సీ తీసుకొస్తా. Nimisha Priya క్రిస్టియన్, చనిపోయిన ఆయన ముస్లిము కనుక ఇది పట్టించుకోవట్లేదు, అది తప్పు. అలాంటి వాళ్ళు 59 మంది ఉన్నారు ఈ దేశాల్లో. మోదీ గారు దీని గురించి ఒక మాట ఆడలేదే.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Putlapalli. Welcome to Suman TV. Kerala nurse Nimisha Priya case ఉత్కంఠ రేపుతోంది. బాధిత కుటుంబంతో బ్లడ్ మనీ విషయంలో సంప్రదింపులు జరపడానికి తమకు మరికొంత సమయం కావాలని భారత ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు జూలై 16న విధించాల్సిన మరణ శిక్షను యెమెన్ ప్రభుత్వం తాత్కాలికంగా వాయిదా వేసింది. అయితే Nimisha Priya మరణ శిక్షను తానే నిలిపివేయించాను అని అక్కడి ప్రభుత్వంతో మాట్లాడాను అంటూ ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకులు KA Paul గారు ఒక వీడియో విడుదల చేశారు. ప్రస్తుతం టర్కీ నుంచి నాతో పాటు జూమ్ లో రెడీగా ఉన్నారు KA Paul గారు. ఆయనతో మాట్లాడి అసలు ఏం జరిగింది, Nimisha Priya గురించి ఆయన యెమెన్ దేశానికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అక్కడ ఎవరితో సంప్రదింపులు జరిపారు, ఇక భవిష్యత్తులో ఆయన కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఇలా అనేక విషయాలను KA Paul గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, మీరు యెమెన్ దేశానికి ఎప్పుడు వెళ్ళారు, అక్కడ ఎవరితో చర్చలు జరిపారు?
ఇప్పుడు గవర్నమెంట్ కోరితే యెమెన్ గవర్నమెంట్ ఈ మరణ శిక్షను వాయిదా వేసిందని చెప్పారు. అది సత్యం కాదని గవర్నమెంట్ కి తెలుసు. అసలు యెమెన్ గవర్నమెంట్ కి మాకు కనెక్షన్ లేదు, ఎటువంటి సత్సంబంధాలు లేవని మన ఇండియన్ గవర్నమెంట్ లీడర్ వెంకటరమణి గారే జూలై 14ని సుప్రీంకోర్టులో చెయ్యెత్తి చెప్పారు. మాకు 2015 నుండి ఎంబసీ లేదు, సన్నాలో యుద్ధం మొదలైంది, మాకు ఎటువంటి కనెక్షన్లు లేవు, మేము ప్రయత్నించడానికి కూడా మార్గం లేదని స్పష్టంగా సుప్రీంకోర్టులోనే మోదీ గవర్నమెంట్ చేతులెత్తేసి చెప్పారు. మేము ప్రయత్నించాం కానీ ఎంబసీ లేదు, మాకు కమ్యూనికేషన్ లేదు అని. ఏదో స్టోరీ చెప్పినట్టుంది. సూట్ కేసు పోయిందిరా అంటే తాళం నా దగ్గరే ఉందన్నాడట. సూట్ కేసు పోయిన తర్వాత తాళం ఏం చేసుకుంటాం? అలాగే ఇండియన్ గవర్నమెంట్ కి సనా గవర్నమెంట్ ఇంకొక గవర్నమెంట్ హూతీకి కనెక్షన్ లేదు. దానికి ఎన్నో కారణాలు. ఒకటి, హూతీ గవర్నమెంట్ ని వారు గవర్నమెంట్ గా పరిగణించలేదు. హూతీస్ చాలా కోపంగా ఉన్నారు మన గవర్నమెంట్ మీద. ఎందుకు? ముందు ఉన్న గవర్నమెంట్ ఇప్పుడు సనాలో లేదా లేదు. ఆ ప్రెసిడెంటే నాతో చెప్పారు, అసలు ఆయనకే యాక్సెస్ లేదు. ఆ అంబాసిడర్ నాతో కూర్చున్న వీడియో చూపించా, thank you for coming to Yemen and helping people అని. కానీ ఎక్కడ అది ప్రెసిడెంట్ ఏడెన్లో సౌదీ అరేబియా సపోర్ట్ చేస్తున్న ఏరియాలో. అసలు ఆయన అక్కడే ఉండడు, సౌదీలో ఉంటాడు ఎక్కువ. ఎందుకంటే ప్రెసిడెంట్కే ప్రాణభయం, సనా రాలేడు, చంపేస్తారు వస్తే. మరి సుప్రీంకోర్టు ఇప్పుడు తీర్పు ఇచ్చింది, మీరు వెళ్ళండి గవర్నమెంట్ అడుక్కొని. ఎక్కడికి వెళ్తారు? ఓన్లీ Nimisha Priya తల్లి మాత్రమే సనాలో ప్రాణానికి తెగించి కూతుర్ని రక్షించుకోవడానికి ఏడ్పుతో కన్నీటితో రోజు కన్నీరు విడుస్తుంది. ఒకటి, నిమిషా ప్రియాకి 40 లక్షలు ఇస్తామని 15 లక్షలే ఇచ్చారట. ఆ లాయర్ మొత్తం విరుద్ధంగా పనిచేస్తున్నారు. అవన్నీ నేను చెప్పకూడదు, ఎందుకంటే లాయర్స్ కి ఫీజు ఇవ్వకపోతే ఏం చేస్తారు మన ఇండియన్ లాయర్స్ అయినా మనకు తెలుసు. అది పెద్ద పొరపాటు అయింది. 3, హూతీ గవర్నమెంట్ చీఫ్ అండర్లో సనా ప్రెసిడెంట్ ఉంది. 4, మన గవర్నమెంట్ కి హూతీకి కనెక్షన్ లేదని వారే చెప్పారు సుప్రీంకోర్టులో. 5, అబూబకర్ గ్రాండ్ ముఫ్తీ ఒక లెటర్ మాత్రమే రాశారు. ఆయన సనా గాని యెమెన్ గాని ఎక్కడికి రాలేదు, 94 సంవత్సరాలు ఆయన. 6, వచ్చిన మీడియా కథనాలన్నీ అబద్ధం అని మొన్న నిన్న ఫ్యామిలీ మెంబర్స్ మమ్మల్ని ఎవరు కలవలేదు, మాకెవరు ఒక రూపాయి ఇవ్వలేదు అని నాతో 6 రోజుల నుంచి చెప్తున్నా. ఎవరైతే ఈ ట్రైబ్ కి హెడ్ అంటారు, చీఫ్ ట్రైబ్, ఆయనే నాకు మద్దతు ఇస్తున్నారు. ఎందుకు అంటే కన్ఫ్యూజన్ వద్దు, ఎవ్వరూ చేయలేకపోయారు గనుక నేను దిగాను. 10వ తారీఖు నేను లెటర్ రాశాను ఆ ప్రెసిడెంట్ కి, వాళ్ళు మద్దతు ఇచ్చారు. కానీ మా చేతుల్లో లేదని వాళ్ళ అంబాసిడర్ చెప్పింది వీడియోలో చూడండి. అయ్యా అది హుతీ గవర్నమెంట్ ఇంకొకటి, దానికి ఒక ప్రెసిడెంట్ సపరేటు, మీరు వాళ్ళతో డీల్ చేయండి అని. వాళ్ళకి నాకు మంచి మిత్రత్వం ఉంది, ఎందుకంటే నేను అన్ని వార్ జోన్లో ప్రపంచంలో 155 దేశాలు వెళ్ళాను, అందరితో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, నాకు ఎవ్వరితో శత్రుత్వం లేదు. అందుకని అటు సైడ్ గవర్నమెంట్ సౌదీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, హూతీ లీడర్స్ నాకు మద్దతు ఇస్తున్నారు. చీఫ్ ట్రైబ్ లీడర్ ఆయన ఏం చెప్తే అదే, ఆయన డైరెక్ట్ గా మద్దతు ఇస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యం ఇక్కడ ఉన్న ముస్లిం లీడర్స్ అందరూ Chairman Mahdi Ibrahim 8 years old, ప్రపంచం అంతా నాతో తిరిగారు. మొన్న చెప్పాను డాక్టర్ శామీ అల్ అరియన్ అంతకంటే ముస్లింల కొరకు, పాలస్తీనియన్ల కొరకు, యెమెన్ కొరకు ఫైట్ చేసిన ఇంకొక నాయకుడు లేడు. ఇప్పుడు ఆయన టర్కీలో ప్రొఫెసర్, అమెరికన్ ప్రిజన్లోనే 5.5 సంవత్సరాల నుండి బయటకు రప్పించారు. ఎప్పటి నుంచో నా మిత్రులు, ఫాలోవరు. 3, ఇప్పుడు ఉన్న హూతీ లీడర్ అందరూ మద్దతు ఇస్తున్నారు, అన్ని ఇడిపించడం కేవలం దానిని బట్టే, డైరెక్ట్ గా వాళ్ళు అనేక మందిని కలవడం బట్టి, కోట్ల మంది ప్రార్థించిన దాన్ని బట్టి 16వ తారీఖుని మరణశిక్ష విధించవలసింది ఒక వారం పోస్ట్ పోన్ చేశారు. నిమిష 100% రిలీజ్ అవుతుంది, ఇండియా వస్తుంది. కానీ డబ్బుల కొరకు కాదు ఇది. ఎవరో ఎన్జిఓలు డబ్బులు రేజ్ చేశారట, కోట్ల రూపాయలు. ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వలా. నేను, మా టీము, మా Turkey team, international team, Yemen team, మా సొంత డబ్బులతో మేము కష్టపడుతున్నాం. ఎవరో రూపాయి ఇవ్వకండి, నాకు ఇస్తానని చాలా మంది అన్నారు, వద్దు అని చెప్తున్నాను. ఎందుకంటే 44 సంవత్సరాలు ఎక్కడ కూడా 22 వందల శాంతి సభల్లో ఒక రూపాయి చందా తీసుకోలేదు. ఇండియాలో 300 పెట్టాం, ప్రపంచంలో ఇంకో 1900 పెట్టాం, అమెరికాలో పెద్ద సభలు 60 పెట్టాం. కానీ ఎప్పుడు నేను పబ్లిక్గా ఎప్పుడు చందాలు తీసుకోను. ఎవరో నాతో సెల్ఫీలు దిగిన వాళ్ళు, రిచ్ పీపుల్, నా బిలియనేర్ ఫ్రెండ్స్, నేను హైయెస్ట్ పెయిడ్ స్పీకర్ని కనుక బిలియనేర్స్ నాకు ఇచ్చిన డబ్బు నేను సంపాదించింది ప్రజలకి, అనాథులకి, వితంతులకి ఉచితంగా మన హైదరాబాద్ సంగారెడ్డి దగ్గర చారిటీ సిటీలుగా ప్రపంచంలో చారిటీ సిటీలు కట్టి, ఇదే టర్కీ ఎర్త్క్వేక్ అయితే 20-25 సంవత్సరాల క్రిందట మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇచ్చాను. ఇరాన్కి ఇచ్చాను, 2005లో పాకిస్తాన్కి ఇచ్చాను. అక్కడ ముషారఫ్ గారు నన్ను హోస్ట్ చేశారు. నేను ఎక్కడికి వెళ్ళినా దేవుడు నాకు ఇచ్చిన డబ్బులు పంచడమే తప్ప ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు. అయితే
పూర్తిగా మీ రిక్వెస్ట్ మేరకే యెమెన్ దేశం ఆమె మరణశిక్షను వాయిదా వేసిందని చెబుతూ ఉన్నారు. అయితే ఎన్ని రోజుల పాటు వాయిదా వేసింది? బ్లడ్ మనీగా మీరు ఎంత చెల్లించే అవకాశం ఉంది?
మేము అవన్నీ నేను సీక్రెట్గా డీల్ జరుగుతుంది. ఇప్పుడు వరకు ఫ్యామిలీ అప్సెట్ అయిపోయి ఉన్నారు మీడియా కథనాలు చూసి. మాకెవరు రూపాయి ఇవ్వలేదు, మమ్మల్ని ఎవరి కలలేదు, మేము ఎవరితో ఒప్పందాలు పెట్టుకోలేదు. ఇవన్నీ పచ్చి అబద్ధాలు. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియా అయితే మరీ ఘోరంగా ఆ గ్రాండ్ ముఫ్తీ డబ్బులు ఇచ్చేస్తానన్నాడు, ఇక్కడ ఎవడో షేక్ తీసుకుంటానన్నాడు, ఒక ఎన్జిఓ వచ్చాడు 11 కోట్లు ఆఫర్ చేశారని. అరే లాయర్ ఫీజే కట్టలేని ఇలాంటి అబద్ధాలు ఎందుకు ఆడతారు? ఆ ఎవరు ఎన్జిఓను ఇన్వెస్టిగేట్ చేయండి. ముందు ఆ లాయర్కి బాకీ ఉన్న 26 లక్షలు ఇమ్మనండి. నిజంగా 8 కోట్లు 11 కోట్లు ఉంటే ఫ్యామిలీ అకౌంట్ ఇస్తాను డైరెక్ట్. ఇదంతా పెద్ద రాజకీయం జరుగుతుంది. సుప్రీంకోర్టు వెళ్ళి మీరు వెళ్ళండి, ఎక్కడికి వెళ్తారు? ఎవరి దగ్గరికి వెళ్తారు? ఎవరిని కలుస్తారు? అంబాసిడర్లు ఎవరిని కలిశారు చెప్పమనండి. మోదీ గవర్నమెంట్ రిలీజ్ చేసి మేము వీళ్ళు కలిసాము అని ఒక హూతీ లీడర్ని కలిసినట్టు, ఒక ట్రైబల్ లీడర్ని కలిసినట్టు, ఒక అంబాసిడర్ని కలిసినట్టు నేను ఎలా ఫోటోలు రిలీజ్ చేస్తున్నాను, వీడియోలు ఎందుకు? అబద్ధాలు అరికడితేనే ఈ ఫ్యామిలీ నా ఒప్పందానికి ఒప్పుకున్న వాళ్ళు ఒప్పుకుంటారని Nimisha Priya బయటకు వస్తుంది. అది ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారికే క్రెడిట్ ఇచ్చేద్దాం, లేదా ఎవరో ముసలాయన కేరళ ఆయనకి ఇచ్చేద్దాం. క్రెడిట్ ఎవరికి కాదు ఇక్కడ కావాల్సింది. గవర్నమెంట్ మేము చెయ్యలేము, మాకు సంబంధాలు లేవు సుప్రీంకోర్టులో చెప్తే కొన్ని మీడియా కథనాలు గవర్నమెంట్ చేస్తుంది అనడం ఏంటి అంటే, సుప్రీంకోర్టుకి గవర్నమెంట్ అబద్ధం చెప్పిందా అండర్ ఓత్? అది క్రైమ్. 94 సంవత్సరాలు ఆయన కేరళలో కూర్చుంటే ఆయన ఇక్కడికి వచ్చాడా? ఎవరినైనా కలిశాడా? తప్పు కదా. ఒక అమ్మాయి ప్రాణం పోతుంటే ఆవిడతో బిజినెస్ చేయడం తప్పు కాదా? ఇది చేయకుండా చేసేవాడు, డబ్బులు ఇవ్వకుండా ఇచ్చేవాడు, కుటుంబంతో మాట్లాడుకుంటూ మాట్లాడేవాడు, లాయర్ అప్సెట్ అయితే ఆయన కలవకపోవడం, ఇవన్నీ చూసి జూలై 10 నుంచి నేను స్టార్ట్ చేశాను. 12ని ఇక్కడికి వచ్చాను, 8 వరకు ఇక్కడే ఉన్నాను. నిమిష ప్రియని విడుదల చేస్తాం. కొంచెం వీళ్ళు ట్వీట్ చేసి బ్యాక్ ఆఫ్ అయిపోతే నా వర్క్ ఈజీ అవుద్ది. అయిపోయింది, మరణశిక్ష తప్పింది. అందుకనే మీరందరూ 7569441275 గ్రూపులు పెట్టండి, వింటున్న వారు అందరూ షేర్ చేయండి. నిజామాబాద్ అయితే నిజామాబాద్, తణుకు అయితే తణుకు అని పేరుతో డాక్టర్ KA Paul fans అని. ఎందుకు మీరందరూ డబ్బులు ఇవ్వడానికి కాదు, మనం అందరం ఒకటైతే ఇలాంటి ఎన్నో అవినీతులు జరుగుతున్నాయి. మన ఇండియన్స్కి ఉద్యోగాలు లేక పాపం ఈ నర్సు ఎలాగొచ్చింది కేరళ నుండి, జాబుకు వచ్చిందో నర్సుగా, ఎందుకు అక్కడ ఉద్యోగాలు లేక 160% బిలో 25 ఇయర్స్ వాళ్ళు ఉన్నారు. 100లో 30, 40, 50 మందికి ఉద్యోగాలు లేవు. ఏం చేస్తారు?
పాల్ గారు, పర్షియా చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. కంటికి కన్ను పంటికి పన్ను వారి సిద్ధాంతం. ఎట్టి పరిస్థితుల్లోనూ బ్లడ్ మనీకి తాము ఒప్పుకునేదే లేదని బాధిత కుటుంబం చెబుతోంది. మరి మీరు ఆ ఫ్యామిలీతో ఏమన్నా మాట్లాడారా? బ్లడ్ మనీకి కన్విన్స్ చేస్తున్నారా?
అమ్మా, ఇక్కడ మనీ కాదు ఇష్యూ. నేను ఈ దేశాలకి ఎంతో సేవ చేశాను. 89 నుండి పాలస్తైన్కి 7 మిలియన్లు ఇచ్చాను. జోర్డన్ వెళ్ళి కింగ్ హుస్సేన్ వాళ్ళ ఇప్పుడు కూడా షేక్ ప్రిన్సెస్ ఆలియా, మహమ్మద్ సాలే, ఆయన కూతురు, పెద్ద కూతురు, అల్లుడు నా బోర్డు మెంబర్స్. ఇప్పుడు కూడా 89 నుంచి నా సంబంధాలు ఏంటో అందరికీ తెలుసు. అవన్నీ ఎందుకు మాట్లాడుకోవడం? బ్లడ్ మనీ, బ్లడ్ మనీ, వాళ్ళకి బ్లడ్ అవ్వద్దు. ఇచ్చేవాడు ఎవడు చెప్పడు, ఇస్తా. ఇచ్చేవాడు ఎవరి దగ్గర దండుకోడు, కలెక్ట్ చేయడు, ఇస్తాడు. పొలిటికల్ అంటే అది వేరా. సో దాని గురించి మనం మాట్లాడొద్దు. వాళ్ళ డబ్బుల గురించి మాట్లాడితేనే అప్సెట్ అయిపోయి వాళ్ళ తమ్ముడు మొన్న రిలీజే చేసేసాడు, నేనేం డబ్బులు తీసుకోము, 10 కోట్లు కాదు 100 కోట్లు ఇచ్చినా అని. సో మేము స్పిరిచువల్గా కొన్ని చేస్తున్నాం, కొన్ని చెప్పకూడని ఉన్నాయి, అవి జరుగుతాయి అని నాకు నమ్మకం ఉంది. మోదీ గవర్నమెంట్ కానీ జయశంకర్ గవర్నమెంట్ కానీ ఒక ట్వీట్ చేస్తే మంచిది అన్నాను. ట్వీట్ చేయకపోయినా ఇప్పుడు అందరూ ముఖ్యంగా నా తెలుగు బిడ్డలు, నా మిత్రులు, సార్ మీరు వదలకండి వాళ్ళు ట్వీట్ చేసినా చేయకపోయినా అని ఏడుపుతో టెక్స్ట్లు పెడుతున్నారు. ఒక యూట్యూబ్ వీడియో చూశాను ఒక కుర్రోడిది, ఆయన అయితే ఇంక అందరిని తిడుతున్నాడు, తిట్టొద్దు కానీ సార్ మీరు ఉండండి, మీరు చెయ్యండి, 140-50 కోట్ల మంది మేము 2 రూపాయలు 20 రూపాయలు అని ఇస్తాం, ఎవ్వరూ ఒక రూపాయి ఇవ్వవసరం లేదు, మీరు ప్రార్థన చేయండి.
Nimisha Priya కేసు అనేది ఇప్పుడు రెండు దేశాలకు సంబంధించిన అంశంగా మారిపోయింది. పూర్తిగా వ్యక్తిగతంగా మీకు యెమెన్ ప్రభుత్వంతో ఉన్న రిలేషన్స్ వల్లే ఆమె మరణశిక్షను వాయిదా వేయించానని చెబుతున్నారు. ఇంకొక వైపు బాధిత ఫ్యామిలీ ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు అడగట్లేదు, ఇది మనీకి సంబంధించిన వ్యవహారం కాదని కూడా మీరు స్పష్టంగా చెబుతున్నారు. అయితే ఇప్పుడు మన అమ్మాయి వెళ్ళి మన ఇండియన్ అక్కడ ఒక ప్రాణాన్ని తీసింది, దాని గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. దానికి పరిహారం ఏంటి? మీరేమో నిమిషప్రియని సేఫ్ గా భారత్కి తీసుకొస్తానని చెబుతూ ఉన్నారు. నేరం నేరమే కదా ఎవరు చేసినా.
ఇలాంటి మనం కాంట్రవర్సీ క్వశ్చన్స్ అడగొద్దు. ఆవిడ ఏం చేసింది, ఎందుకు చేసింది, ఎలా చేసింది అన్నది అందరికీ ఇప్పటికే తెలుసు. అది నేను ఇండియా వచ్చిన తర్వాత మాట్లాడదాం, నిమిష ఇండియా వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ఏం అసలు మీడియా ఇంటర్వ్యూలే నేను ఇవ్వకూడదు, అంతా కాంట్రవర్సీ చేసి అబద్ధాలు చెప్తున్నారు కనుక తప్పక 1-2 ఇంటర్వ్యూలు అది కూడా ఎక్స్క్లూజివ్గా ఇచ్చాను. ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి.
పాల్ గారు, ఫైనల్ గా ఒక్క క్వశ్చన్, భారత ప్రభుత్వం తరఫు నుంచి కానీ లేదు అంటే Nimisha Priya కుటుంబం తరఫు నుంచి ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేశారా, మిమ్మల్ని రిక్వెస్ట్ చేశారా ఈ కేసు నుంచి ఆమెను బయటపడేయమని?
Thank ఎవరు రిక్వెస్ట్ చేయలేదమ్మా. ఢిల్లీలో ఉంటుండగా ఒక మీడియా రిపోర్టరు ఇది నాకు ఎక్స్పోజ్ చేశారు, చూపించి హృదయం తరలిపోయింది. సార్ ఎవ్వరూ చేయలేకపోతున్నారు, మీరు అర్జెంటుగా వెళ్ళాలి, మీరు చేయాలని ఒక మీడియా రిపోర్టర్ ఢిల్లీలో, అది కూడా మన తెలుగు ఆయన. వెంటనే నేను స్పందించాను, వందల పనులు పక్కన పెట్టేశాను. అక్కడ జూబ్లీ హిల్స్ లో బై ఎలక్షన్ అవుతుంది, తెలంగాణలో సర్పంచ్లు, ఎంపీటీ, జడ్పీటీసీల ఎలక్షన్లు అవుతున్నాయి. అన్నీ వదిలేసుకొని నిమిషా ప్రియని అందరూ ఫెయిల్ అయిపోయారు కనుక సక్సెస్ చెయ్యాలని సీక్రెట్గా వచ్చాను. వచ్చిన రోజుని కానీ వచ్చి ముందు కానీ ఎక్కడా ఎవరితో మీడియాలో రిలీజ్ కూడా చేయలే. ఎప్పుడైతే ఈ అబద్ధ కథనాలన్నీ జరుగుతున్నాయో వీళ్ళెవ్వరూ ఇన్వాల్వ్ అవ్వలేదని వాళ్ళే ఇన్వెస్టిగేట్ చేసి చెప్పేశారు. కనుక Nimisha Priya బతికుండాలి, బ్రతికింది, పోస్ట్పోన్ అవ్వాలి, మరణశిక్ష అయ్యింది, తిరిగి ఇండియా రావాలి, వస్తుంది. అంతవరకే మనం మాట్లాడుకుందాం, ప్రార్థించండి, జరిగి తీరుతుంది అని నాకు పూర్తి నమ్మకం. ఈ పనికిమాలిన ఈ పొలిటికల్ మీడియాలు రెచ్చగొట్టి కొంతమంది పాడు చేస్తేనే తప్ప నేను ఇంతవరకు 79 నుంచి ఏది ఫెయిల్ అవ్వలే. టచ్ చేసిందల్లా సక్సెస్ అయ్యాను. ఎందుకంటే ఇది దేవుడి కొరకు, దేశం కొరకు, ప్రజల కొరకు. పాపం ఇంకొక కాంట్రవర్సీ తీసుకొస్తాం. Nimisha Priya క్రిస్టియన్, చనిపోయిన ఆయన ముస్లిము కనుక ఇది పట్టించుకోవట్లేదు. అది తప్పు, అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మోదీ గవర్నమెంట్ గారు ఇక్కడ ఎంబసీ హూతీలో కనెక్షన్స్ లేక దానికి ఫారెన్ మినిస్టర్ జయశంకర్ గారు, దానికి ఎంబసీ ఉంటే అంబాసిడర్ వెళ్ళి కలిసేసినాం. సనాలో ఎంబసీ క్లోజ్ అయిపోయి 2015 నుంచి 10 సంవత్సరాలు మోదీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన దగ్గర నుంచి ఎంబసీ లేదు ఇప్పుడు వరకు. అదే నేనైతే అందరితోని మంచిగుండి ప్రతి దేశంలో ఎంబసీ పెడతాను, ప్రతి ఇండియా అందులో నాన్ కాంట్రవర్షియల్ కనుక ఇంకో రూట్లో తీసుకెళ్తుంది. బట్ వాళ్ళ ఇష్టం వాళ్ళది, మనం ఏం చేస్తాం? నేను ప్రైమ్ మినిస్టర్ని కాదు, నేను చీఫ్ మినిస్టర్ని కాదు, నేను ఫారెన్ మినిస్టర్ని కాదు. దేవుడి కృపలో నాకు ఇచ్చిన మంచి సంబంధాలతో ప్రార్థనాపూర్వకంగా ప్రజలు హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కుల మతాలకు అతీతంగా, రిలీజన్కి అతీతంగా నన్ను గౌరవిస్తారు, ప్రార్థిస్తున్నారు. దాని కొరకు నేను నిమిషా కొరకు నేను సీక్రెట్గా వచ్చాను. రిలీజ్ అయిపోను, ఇప్పటికే ఇండియా తీసుకొచ్చింది. ఈ గొడవలన్నీ కాంట్రవర్సీ చేసినందువల్ల ఆ కుటుంబం ఓ మూడు స్టెప్లు వెనక్కేసేసారు. అందుకని వాళ్ళందరూ తప్పు, మమ్మల్ని క్షమించండి అని ప్రపంచంలో మీడియాలో నిన్న వచ్చింది చూడండి, ప్లీజ్ ఫర్గివ్, మీకు పంపిస్తాను, అది అందరికీ చూడండి. అసోసియేటెడ్ ప్రెస్ కూడా రిలీజ్ చేసింది నిన్నే, ఇంక 24 గంటలు అవ్వలే. ఎందుకు? మమ్మల్ని క్షమించండి, ఎవరెవరు మిమ్మల్ని బాధ పెట్టారో క్షమించండి, డబ్బుల విషయం కాదు ఇది, ఆ ఫ్యామిలీ క్షమించడానికి సిద్ధంగా ఉన్నారు. నేను వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళ ఫ్యామిలీ చీఫ్తో మాట్లాడాను, ఫ్యామిలీ చీఫ్ ట్రైబ్తో మాట్లాడాను, అక్కడున్న పవర్ఫుల్ లీడర్స్తో మాట్లాడాను, పర్సనల్గా అనేక మందిని కలిశాను అని రిలీజ్ చేయకూడని డాక్టర్ శామీ ఆలారి అని అసలు ఫోటో రిలీజ్ చేయకూడదు, కానీ అది రిలీజ్ అయిపోయింది. ఆ అంబాసిడర్ సీక్రెట్ గా క్యాజువల్ బట్టలతో కలిసింది రిలీజ్ చేయకూడదు, నన్ను వచ్చి కలిసి అది రిలీజ్ చేస్తాం. అందరూ ప్రార్థన చేయడం, రిలీజ్ చేయకూడదు, రిలీజ్ చేసాం. ఎందుకు? ప్రజలకు నమ్మకం రావాలి, ప్రజలు కూడా ప్రార్థన చేయాలి, Nimisha Priya బ్రతికుండాలి, తిరిగి ఇండియా రావాలి. అలాంటి వాళ్ళు 59 మంది ఉన్నారు మరణశిక్ష. పాకిస్తాను, యెమెన్, ఇరాను ఈ దేశాల్లో మన గవర్నమెంట్ పూనుకొని చేయాలి ఆ పని, రిలీజ్ చేయాలి. గవర్నమెంట్ అంటే అర్థం ఏంటి? ప్రజల కొరకు ఉంది, ప్రజలతో ఉండాలి, ప్రజల కొరకే పని చేయాలి. మోదీ గారు దీని గురించి ఒక మాట ఆడలేదే, ఫారెన్ మినిస్టర్ దీని గురించి ఒక మాట ఆడలేదు. నేను డిమాండ్ చేశానని నిన్న స్పోక్స్ పర్సన్ పెట్టా. మేము ఎవరినైనా పంపిస్తాను, ఎక్కడ పంపిస్తా, ఎవరిని పంపిస్తా, నా దగ్గర పంపండి, నేను తీసుకొని వెళ్తాను సనా. ఆ అంబాసిడర్ ఫారెన్ మినిస్టర్ రమ్మనండి, నేను సేఫ్ గా తీసుకొని వెళ్తాను సనా. లేదా ఇంటర్నేషనల్ మీడియా, నేషనల్ మీడియాని తీసుకొని వెళ్తాను రండి. లిబియా వెళ్ళలేదా? 28 రోజులు లేమా? యుద్ధం ఆపలేదా? ఆ తర్వాత వాళ్ళే మళ్ళా ఈ నేటో వాళ్ళే యుద్ధం చేసి కదాఫీని చంపేశారు. యుద్ధం ఆపడం మన పని, యుద్ధాలు చేయడం వాళ్ళ పని. ప్రపంచంలో ఉన్న అందుకే ప్రపంచంలో యుద్ధాలు ఎక్కువైపోయి, అశాంతి ఎక్కువైపోయింది, ఫైట్లు ఎక్కువైపోయి, గొడవలు ఎక్కువైపోయి. అరే 8 సంవత్సరాల నుంచి ఆవిడ జైల్లో ఉంది, 2017 నుంచి ఇవాళ 25, ఎందుకు విడిపించలేకపోయారు?
Paul గారు, ప్రపంచ శాంతి దూతగా మీకు గొప్ప పేరుంది. మన భారతీయురాలు, మన కేరళ నర్సు ఉరికంబం ఎక్కబోతుందని తెలిసి మీరు జూలై 10న యెమెన్ దేశానికి వెళ్లారు. అక్కడి వారందరితో చర్చలు జరిపారు. అయితే కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రయత్నాల వల్ల ఆమె మరణశిక్ష అనేది పోస్ట్ పోన్ అయింది అని వార్తలు నడుస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరిగింది, నిజానిజాలు ఏంటి అనేది తెలుసుకునేందుకు మీరు మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you so much Paul గారు.
God bless you. God bless you sister. Thank you.